Champions Trophy రెండు వేల ఇరవై ఐదు కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న టీమిండియా స్క్వాడ్ ఎట్టకేలకు వచ్చేసింది. ఇప్పటికే టీమిండియా స్క్వాడ్ అనౌన్స్మెంట్ ఆలస్యమైందంటే శనివారం కూడా మరింత ఆలస్యమైంది. ముందుగా అనుకున్నట్టుగా మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలు కాకుండా రెండున్నర గంటలు ఆలస్యంగా మూడు గంటలకు టీమిండియా స్క్వాడ్ను ప్రకటించారు. Chief selector Ajit Agarkar, captain Rohit Sharma పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముందే ముంబైలోని బీసీసీఐ హెడ్ క్వార్టర్స్కు చేరుకున్నారు. ఆ తర్వాత సెలక్షన్ కమిటీతో కలిసి రెండున్నర గంటల పాటు టీమిండియా స్క్వాడ్పై చర్చించారు. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఈ మీటింగ్కు హాజరు కాకపోవడం గమనార్హం. అయితే గంభీర్ శుక్రవారమే తన నివేదికను సమర్పించినట్టు వార్తలు వస్తున్నాయి. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్లో చీఫ్ సెలెక్టర్ అజిత్ అగర్కర్ పదిహేను మందితో కూడిన టీమిండియా స్క్వాడ్ను ప్రకటించాడు. ప్రెస్ కాన్ఫరెన్స్కు అజిత్ అగర్కర్తో పాటు కెప్టెన్ Rohit sharma కూడా వచ్చాడు. ఇదే జట్టు ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు స్వదేశంలో ఇంగ్లాండ్తో జరిగే మూడు వన్డే మ్యాచ్ల సిరీస్లోనూ ఆడనుంది. అయితే పదిహేను మందితో కూడిన జట్టులో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన క్రికెటర్ల ఎవరికి చోటు దక్కలేదు. ఖచ్చితంగా జట్టులో ఉంటాడనుకున్న పేసర్ మహమ్మద్ Siraj పై వేటు పడింది. ఇటీవల కాలంలో Siraj ఫామ్ అంత గొప్పగా లేకపోవడంతో మెగా టోర్నీకి అతన్ని ఎంపిక చేయలేదు. Siraj స్థానంలో లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అర్ష్దీప్ సింగ్ను ఎంపిక చేశారు. అలాగే ఇటీవల కాలంలో సంచలన ఆటతో అబ్బురపరుస్తున్న పేస్ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డికి కూడా చోటు దక్కలేదు. కాకపోతే ట్రావెలింగ్ రిజర్వ్లో నితీష్ కుమార్ రెడ్డికి చోటు దక్కింది. అంటే పదిహేను మంది స్క్వాడ్లో ఎవరైనా గాయపడితే, ముఖ్యంగా Hardik pandya గాయపడితే నితీష్ కుమార్ రెడ్డికి జట్టులో చోటు దక్కనుంది. నితీష్ కుమార్ రెడ్డితో పాటు మరో ముగ్గురు ఆటగాళ్లు రిజర్వ్ ప్లేయర్లుగా ఎంపికయ్యారు. అంతేకాకుండా ఛాంపియన్స్ ట్రోఫీకి జట్టుకును ప్రకటించిన తర్వాత కూడా మన పేస్ గన్ Jasprit Bumrah గాయంపై స్పష్టత లేదు. ఛాంపియన్స్ ట్రోఫీకి బుమ్రాను ఎంపిక చేసినప్పటికీ టోర్నీ ప్రారంభం నాటికి అతను పూర్తి ఫిట్నెస్ సాధిస్తేనే బరిలోకి దిగుతాడు. అంటే బుమ్రా ఇప్పటికీ పూర్తి ఫిట్నెస్ సాధించలేదు. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లోనూ అతను ఆడడం లేదు. దీంతో ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కు బుమ్రా స్థానంలో హర్షిత్ రాణాను ఎంపిక చేశారు. ఒకవేళ ఛాంపియన్స్ ట్రోఫీకి ఒకవేళ ఛాంపియన్స్ ట్రోఫీ నాటికి బుమ్రా ఫిట్నెస్ సాధించకుంటే హర్షిత్ రాణానే బరిలోకి దిగనున్నాడు. స్క్వాడ్ అనౌన్స్మెంట్ సమయంలో అజిత్ అగర్కర్ మాట్లాడుతూ ఫిబ్రవరి మొదటి వారంలో బుమ్రా ఫిట్నెస్కు సంబంధించి బీసీసీఐ వైద్య బృందం పర్యవేక్షిస్తుందని చెప్పాడు. కాబట్టి అప్పటి వరకు బుమ్రా ఫిట్నెస్ సాధిస్తే ఛాంపియన్స్ ట్రోఫీ ఆడతాడు, లేదంటే హర్షిత్ రాణా కొనసాగుతాడు. ఎందుకంటే ఫిబ్రవరి పద్దెనిమిది వరకు మాత్రమే ఛాంపియన్స్ ట్రోఫీలో ఏవైనా మార్పులు చేసుకునే అవకాశం ఉంది. మొత్తంగా బుమ్రా ఫిట్నెస్పై అయితే ఇంకా ఆందోళన కొనసాగుతుంది. ఇక ఛాంపియన్స్ ట్రోఫీతో పాటు ఇంగ్లాండ్తో వన్డే సిరీస్కు కూడా వైస్ కెప్టెన్గా శుభ్మన్ గిల్ను ఎంపిక చేశారు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Rohit sharma తర్వాత టీమిండియా కెప్టెన్ Shubman Gill అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జట్టులో సెలెక్టర్లు ఆల్రౌండర్లకు పెద్దపీట వేశారు. ఏకంగా నలుగురు ఆల్రౌండర్లను ఎంపిక చేశారు. గాయం కారణంగా కొంతకాలంగా జట్టుకు దూరంగా ఉంటున్న మన మెయిన్ బౌలర్లు కుల్దీప్ యాదవ్, మహమ్మద్ Shami ఛాంపియన్స్ ట్రోఫీ ఆడనున్నారు. వీరిద్దరూ పూర్తి ఫిట్నెస్ సాధించడంతో టీమిండియాకు ఎంపిక చేశారు. అలాగే యాక్సిడెంట్ తర్వాత మొదటిసారిగా రిషబ్ పంత్ వన్డే జట్టులో స్థానం సంపాదించాడు. Senior spin allrounder Ravindra Jadeja తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడు. మొత్తంగా పదిహేను మందితో కూడిన భారత జట్టులో ముగ్గురు స్పెషలిస్ట్ ఓపెనర్లు ఉన్నారు. కెప్టెన్ Rohit sharma తో పాటు Shubman Gill, యశస్వి జైస్వాల్ను ఓపెనర్లుగా ఎంపిక చేశారు. కాకపోతే జైస్వాల్ ఇప్పటి వరకు ఒక్క వన్డే మ్యాచ్ కూడా ఆడలేదు.
ఇద్దరు స్పెషలిస్ట్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్లుగా Virat Kohli, శ్రేయస్ అయ్యర్ ఎంపికయ్యారు. అలాగే కేఎల్ రాహుల్, రిషబ్ పంత్ రూపంలో ఇద్దరు వికెట్ కీపర్లను కూడా ఎంపిక చేశారు. వీరిద్దరు కూడా మిడిల్ ఆర్డర్లోనే బ్యాటింగ్ చేయనున్న సంగతి తెలిసిందే. ఇక జట్టులో నలుగురు ఆల్రౌండర్లకు చోటు కల్పించారు. భారత్ తమ మ్యాచ్లన్నింటినీ దుబాయ్ వేదికగా ఆడనున్న సంగతి తెలిసిందే. అక్కడి పిచ్చులు ఎక్కువగా స్పిన్కు అనుకూలించనున్నాయి. దీంతో ముగ్గురు స్పిన్ ఆల్రౌండర్లను స్క్వాడ్లోకి తీసుకున్నారు. సీనియర్ స్పిన్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజాతో పాటు అక్షర్ పటేల్, వాషింగ్టన్ సుందర్ను కూడా ఎంపిక చేశారు. అలాగే పేస్ ఆల్రౌండర్గా హార్దిక్ పాండ్యాను ఎంపిక చేశారు. ఇక ముగ్గురు ప్రధాన పేసర్లను ఎంపిక చేశారు. Jasprit Bumrah, మహమ్మద్ Shami తో పాటు అర్ష్దీప్ సింగ్ను స్క్వాడ్లోకి తీసుకున్నారు. ఇక ప్రధాన స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్ను ఎంపిక చేశారు. ఇటీవల విజయ్ హజారే ట్రోఫీలో ఏడు వందలకు పైగా పరుగులు చేసిన కరుణ్ నాయర్తో పాటు సంజు శాంసన్కు చోటు దక్కలేదు. మొత్తంగా పదిహేను మందితో కూడిన టీమిండియా స్క్వాడ్ను ఒకసారి చూస్తే Rohit sharma, Shubman Gill, Virat Kohli, Shreyas Iyer, K L Rahul, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Jasprit Bumrah, Mohammed Shami, Arshdeep Singh, Yashasvi Jaiswal, Rishabh Pant, Ravindra Jadeja ఉన్నారు. కాగా ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత జట్టు ఈ స్క్వాడ్తో ఇంగ్లాండ్తో మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ ఆడనుంది. ఫిబ్రవరి ఆరు, తొమ్మిది, పన్నెండవ తేదీల్లో ఈ వన్డే సిరీస్ జరగనుంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి పాకిస్తాన్ వేదికగా Champions Trophy రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కానుంది. మొత్తం పంతొమ్మిది రోజుల పాటు జరగనున్న ఈ మెగా టోర్నీ మార్చి తొమ్మిదిన జరిగే ఫైనల్ మ్యాచ్తో ముగియనుంది. ఈ ట్రోఫీలో టీమిండియా తమ మ్యాచ్లన్నింటినీ దుబాయ్ వేదికగా ఆడనున్న సంగతి తెలిసిందే. మొత్తం ఎనిమిది జట్లు రెండు గ్రూపులుగా విడిపోయి బరిలోకి దిగుతున్న ఈ టోర్నీలో టీమిండియా గ్రూప్ ఏలో ఉంది. గ్రూప్ ఏలో భారత్తో పాటు పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ జట్లు ఉన్నాయి. గ్రూప్ బిలో Afghanistan, England, Australia, South Africa జట్లు ఉన్నాయి. ప్రతి జట్టు లీగ్ దశలో తమ గ్రూప్లోని ఇతర మూడు జట్లతో ఒక్కో మ్యాచ్ చొప్పున ఆడనున్నాయి. అంటే లీగ్ దశలో ప్రతి జట్టు మూడేసి మ్యాచ్ల చొప్పున ఆడనుంది. రెండు గ్రూప్ రెండు గ్రూపుల్లో టాప్ టూలో నిలిచిన జట్లు సెమీఫైనల్స్కు చేరుకుంటాయి. టీమిండియా మ్యాచ్ల విషయానికి వస్తే లీగ్ దశలో తమ తొలి మ్యాచ్ను ఫిబ్రవరి ఇరవై ఐదున బంగ్లాదేశ్తో ఆడనుంది. ఇరవై మూడున పాకిస్తాన్తో తలపడనుంది. మార్చి రెండున న్యూజిలాండ్తో ఆడనుంది. లీగ్ దశలో టీమిండియాకు ఇదే చివరి మ్యాచ్. అన్ని జట్లు కలిసి లీగ్ దశలో పన్నెండు మ్యాచ్లు ఆడనున్నాయి. ఆ తర్వాత రెండు సెమీఫైనల్ మ్యాచ్లు, ఒక ఫైనల్ మ్యాచ్ జరగనున్నాయి. మొత్తంగా ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో పదిహేను మ్యాచ్లు జరగనున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే Champions Trophy కోసం ఎంపిక చేసిన టీమిండియా Squad గురించి మీకు ఏమనిపిస్తుందో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. చివరగా ఇలాంటి మరిన్ని Cricket News కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.